నమస్తే, నేను మీ journalist vali. వార్తల వెనుకున్న అసలు వాస్తవాలు బయట పెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. సినీ దర్శక నిర్మాత tammareddy bharadwaj గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. pawan kalyan గారు ముఖ్యమంత్రి, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయిపోయారు, కూటమి చైర్మన్ గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇద్దరు బాగా పనిచేసుకుంటూ పోతున్నారు, సీఎం డిప్యూటీ సీఎం అని చెప్పారు. ఆ తర్వాత వెంటనే తనకు మెలకు వచ్చిందంట, ఇదంతా కలలో జరిగింది, నిజంగా జరిగితే బాగానే ఉంటుంది అని కూడా అన్నారు.
రాత్రి కల వచ్చింది. కల ఏమొచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేసి, లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేసి, ఆయన కూటమికి చైర్మన్గా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తారు భవిష్యత్తులో అని కల వచ్చింది. అండ్ వాళ్ళిద్దరూ సక్సెస్ఫుల్ గా రాష్ట్రాన్ని నడిపిస్తారు. సో ఇంతవరకు బాగుంది. సో ఇది అయిపోయేసరికి మెలకు వచ్చింది. నిజంగా సంతోషం, ఆ స్టైల్లో జరిగితే సంతోషమే.
ఈ వ్యాఖ్యల అంతరార్థం ఏంటి? దీని వెనకాల ఇంకేదైనా ప్లాన్ ఉండి ఆయన మాట్లాడారా? విశ్లేషిద్దాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు అనలిస్ట్ Katta Karthik గారు, వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్కారం. మరి
కార్తిక్ గారు, tammareddy bharadwaj గారు, ఎందుకంటే ఈ అంశం అనేది చల్లబడిపోయింది. అప్పట్లో జరిగింది, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వాళ్ళ పార్టీల శ్రేణులకి దిశానిర్దేశం చేశారు, అంతా కామైపోయింది. ఆల్ ఆఫ్ సడన్ దర్శక నిర్మాత tammareddy bharadwaj గారు ఈ వ్యాఖ్యలు చేయటం నా కల్లో వచ్చింది, నిజమైనా బాగుంటుందని చెప్పి దీన్ని మళ్ళీ రేపటం ఎట్లా చూడాలి?
పనికి మాలిన మాటలు, పనికి రాని మాటలు, ప్రజలకి అవసరం లేని మాటలు. ఎందుకు? ఒకవైపు కూటమిలోనే ఒకరిద్దరు మాట్లాడితే వాళ్ళకి పార్టీలు వార్నింగ్ ఇచ్చాయి. ఇటు tdp పార్టీ వార్నింగ్ ఇచ్చింది, అటు జనసేన పార్టీ వార్నింగ్ ఇచ్చింది. ఇలాంటి వివాదాస్పద కామెంట్స్ చేయొద్దు, కూటమి కలిసి కలకాలం ఉండాలని అనుకుంటున్నాము. ఇప్పుడు సీఎం పదవికి వ్యాక్యూమ్ లేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా వయసు అయిపోయింది అని కాకుండా యంగ్లో ఉంటే ఎలా ఉంటారో అలా పనిచేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. వయసు కానరాకుండా ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని. ఆయన చాలా యాక్టివ్గా మొన్న కూడా దావోస్ వెళ్ళొచ్చారు, అవునా కదా?
అవును అవును
సో చాలా చురుకుగా పనిచేస్తున్నారు. pawan kalyan గారి మాటలో చెప్పాలంటే ఇంకొక దశాబ్ద కాలం చంద్రబాబు నాయుడు గారే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు. కూటమి అధికారంలో ఉన్నంత కాలం, కూటమి మళ్ళా మళ్ళీ అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు అని సాక్షాత్తు చంద్రబాబుకి మద్దతిస్తున్నటువంటి జనసేన అధినేత pawan kalyan స్వయంగా చెప్పారు.
అవును.
ఇంక ఇక్కడ ఇంత క్లారిటీ ఉన్న తర్వాత కూడా ఈ వివాదం దేనికి, ఈ వివాదం వెనకాల ఎవరున్నారు అంటే tammareddy bharadwaj గారిని మనం అడగాల్సిందే. సార్, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు చేసినట్టు మీరు కూడా చేయదలుచుకున్నారా? మీ వెనకాల వైసీపీ ఉందా? ఎందుకు వైసీపీ ఉందా అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేస్తున్నామంటే, ఈ మధ్యకాలంలో వైసీపీలో పెద్ద సంక్షోభం నడుస్తుంది. ఆ పార్టీకి నెంబర్ 2గా ఉన్నటువంటి లీడరు, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. ఈ రాజీనామా మీద, jagan లండన్ పర్యటన మీద అనేక విషయాలు చర్చకు వస్తూ ఉన్నాయి. అసలు వైసీపీలో ఏం జరుగుతుంది అనే చర్చ వస్తూ ఉంది. ఈ చర్చని పక్కగా పెట్టేయటం కోసం చల్లారిన వాదాన్ని మళ్ళా ముందుకు తెచ్చుకొచ్చే పని చేసుకొస్తున్నారా?
అందులోనూ సినిమా వాళ్ళతో మాట్లాడిస్తే, ఇప్పుడు సినిమా వాళ్ళు అంటే ఒకప్పుడు పోసానితో మాట్లాడించేవాళ్ళు, లేదా ఇంకెవరితో మాట్లాడేయని ట్రై చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళెవరూ లేరు, వాళ్ళెవరు మాట్లాడే పరిస్థితులు లేరు.
వాళ్ళు కేసుల భయంతో దాక్కున్నారు కదా.
అవును, వర్మ మాట్లాడే పరిస్థితులు లేడు, తర్వాత పోసాని మాట్లాడే పరిస్థితులు లేడు, శ్రీరెడ్డి మాట్లాడే పరిస్థితులు లేదు. కాబట్టి కొత్త కొత్త వ్యక్తుల్ని తెర మీద తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయాల్లో కూడా ఇప్పుడు కొడాలి నాని మాట్లాడే పరిస్థితులు లేడు, పేర్ని నాని మాట్లాడే పరిస్థితులు లేడు, అందుకని కొత్తగా హర్ష కుమార్ని పట్టుకొస్తున్నారు. సినిమాలో కూడా tammareddy bharadwaj పట్టుకొస్తున్నారు. ఈ అనుమానానికి తావిచ్చే రకంగా మాట్లాడకండి tammareddy bharadwaj గారు. ఎందుకంటే మీ స్థాయి, మీ గౌరవం, మీ అనుభవం వేరు. మీరు వచ్చి అనవసరంగా వివాదాల్లో ఇరుకొని వివాదాస్పద కామెంట్లు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాష్ట్రాన్ని ప్రజలకు సంబంధించిన రాష్ట్రాన్ని మాట్లాడండి. మీరు చాలా సీనియర్ కదా సినిమాల్లో, చాలా కాలంగా రాష్ట్ర రాజకీయాలను చూస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు ఏదైనా ప్రజలకు సంబంధించిన సమస్య మీద మాట్లాడండి, ప్రజలకి ఈ ప్రభుత్వం ఇది చేయాలని డిమాండ్ చేయండి, ప్రజలకి ఈ హామీ ఇచ్చారు నెరవేర్చమని మాట్లాడండి, ఇదంతా బాగుంటుంది. కానీ అనవసరమైన వివాదం ఎందుకు? ఇప్పుడు ఏమన్నా డిప్యూటీ సీఎం పదవిని లోకేష్ గారు కోరుకుంటున్నారా? సీఎం పదవిని pawan kalyan గారు కోరుకుంటున్నారా? కోరుకోవట్లేదురా బాబు అని వాళ్ళే చెప్పుకుంటున్నారు.
అవును, అంత క్లియర్గా చెప్పేశారు. మొన్న pawan kalyan గారు అయితే వైసీపీ మీడియా చాలా రాద్ధాంతం చేసింది, లోకేష్ గారిని ఇక సీఎం చేసేస్తున్నారు, pawan kalyan గారు కూడా ఓకే చెప్పేశారని చెప్పి రచ్చరచ్చ చేశారు. నేరుగా pawan kalyan గారే ఒక లెటర్ రిలీజ్ చేశారు, అలాంటిదేమీ లేదు, వాళ్ళ ట్రాప్లో మీరు పడొద్దు, ఎవరు స్పందించొద్దని. మళ్ళీ ఇప్పుడు కొత్త రాగం అందుకోవటం.
అంటే దీంట్లో ఒక కుట్ర ఉంది. కుట్ర ఏంది అంటే, మేము ఇలా కలిసినా వాళ్ళు ఎలా కలిసి ఉంటారు? నేను తల్లితోనే కలిసి ఉండలేను, చెల్లితోనే కలిసి ఉండలేను, తల్లిని బయటికి నెట్టాను, చెల్లిని బయటికి నెట్టాను, నా పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి వ్యక్తుల్ని నా బంధువులను కూడా బయటికి నెట్టాను. బాలినేని శ్రీనివాసరెడ్డి బయటికి పోవాల్సిన పరిస్థితి, విజయసాయిరెడ్డి రాజకీయాలను దూరం కావాల్సిన పరిస్థితి, పార్టీలో ఎవరుంటారో ఎవరుండరో తెలియని పరిస్థితి, నాతో ఎవరూ కలిసి ఉండలేని పరిస్థితి. కానీ వాళ్ళేమో ఒక కుటుంబం కాదు, ఒక కులం కాదు, ఒక బ్లడ్ గ్రూప్ కాదు, అయినా సరే సొంత అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నారు. అది వీళ్ళకి గిట్టట్లేదు. ఎట్టి పరిస్థితులు వాళ్ళ మధ్య చిచ్చు రేపాలి, పుల్ల పెట్టాలి, విడదీయాలి. వాళ్ళు కలిసి ఉన్నంతకాలం మళ్ళా తిరిగి వైసీపీ అధికారంలో రావటం కల్లా. ఈ రాజకీయ లెక్కల్లో నుంచి ఎట్టి పరిస్థితులు వాళ్ళు విడదీయాలి, కింది స్థాయి కార్యకర్తను రెచ్చగొట్టైనా సరే. అందుకని pawan kalyan మీద విపరీతమైన అభిమానాన్ని ఈ మధ్య వైసీపీ కార్యకర్తలు చూపిస్తున్నారు. నిజానికి జనసేన కార్యకర్తల కంటే ఎక్కువ pawan kalyan గారు సీఎం కావాలని వైసీపీ కార్యకర్తలు తప్పిస్తున్నారు. ఎందుకు ఆ పేరుతో కూటమి?
ఇంకొక కుట్ర కూడా జరుగుతుంది అనుమానం కార్తీక్. ఎందుకంటే సోషల్ మీడియాలో జనసేన ఫ్లాగ్లు, pawan kalyan గారి ఫోటోలు పెట్టి జనసేన ప్లాట్ఫామ్స్ అని క్రియేట్ చేసి మా నాయకుడు సీఎం కావాల్సిందని చెప్పి అట్లా ప్రొవోక్ చేస్తున్నారు.
ఇప్పుడు గతంలో నీకు ఉదాహరణ చెప్తా. పొత్తు కుదిరే సమయంలో కూడా ముద్రగడ పద్మనాభాన్ని ముందు పెట్టి, హరిరామయ్య జోగయ్యని ముందు పెట్టి pawan kalyan అభిమాని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. pawan kalyan అభిమానులు కూటమిలో కలవకుండా, tdp తో కలవకుండా చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో అన్ని ప్రయత్నాలు చేశారు. ఎందుకు? pawan kalyan పక్కన ఉన్నట్టే ఉంటారు వాళ్ళు, pawan kalyan మంచి కోరుతున్నట్టే అనిపిస్తారు వాళ్ళు. కానీ వెనకాల ఉండి గోతులు తవ్వే పని, వైసీపీకి ఉపయోగపడే పని. వాళ్ళ ముసుగులు వైసీపీ ముసుగులు వేసుకొని పనిచేస్తూ ఉంటారు.
ముసుగులు తీస్తే వాళ్ళ అసలు రూపం బయటపడతా ఉంటుంది. వాళ్ళు pawan kalyan పక్కనే ఉన్నట్టుండి నువ్వు 100 సీట్లు అడుగు, 50 సీట్లు అడుగు, ఎట్టి పరిస్థితుల్లో పొత్తు కుదరనీయకుండా చేయాలి.
ఓకే, నీ స్థాయి అది కాదు, నీ స్థాయి 20 స్థానాలు కాదు.
సీఎం పదవి అడుగు అంటే పైకి మాత్రం pawan kalyan కోసమే చెప్తున్నారు కదా, pawan kalyan అభిమానిస్తున్నారు కదా, ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు కదా, ఆయనకి ఎక్కువ సీట్లు రావాలని చూడటానికి బాగానే అనిపిస్తుంది.
అవును
కానీ వీళ్ళ ఉద్దేశం ఏంది? ఏదో రకంగా ఈ పొత్తుని చెడగొట్టాలి, ఈ పొత్తు కుదరకుండా చెయ్యాలి, ఈ రకమైన
అవును, క్యాడర్ కనిపిస్తుంది కదా, అన్న ఏంది మన నాయకుడు 20 స్థానాలకే తీసుకుంటున్నాడు, 21 తీసుకుంటున్నాడు, మనం అనుకున్నది ఎట్లా సాధిస్తాం, ఈ మైండ్ సెట్ క్రియేట్ చేయడం కోసం వాళ్ళు అట్లా చేస్తారు.
ఇదంతా కదబ్బా. ఇప్పుడు కూడా pawan kalyan సీఎం కావాలనగానే జన సైనికుల చివరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సహజంగా ఆ పార్టీ నాయకుడిని అభిమానించే వాళ్ళకి, pawan kalyan గారు అభిమానించే వాళ్ళకి ఆ news కొద్దిగా వినటానికి హ్యాపీగా అనిపిస్తుంది. ఆ హ్యాపీ news అని చెప్పినట్టు చెప్పి కూటమిలో చిచ్చు లేపాలి. లోకేష్ సీఎం కావాలన్నారనుకో tdp కార్యకర్తలకి హ్యాపీ అనిపిస్తుంది. నెక్స్ట్ టైం లీడర్ మాకు దొరికేశాడు, అతను సీఎం చేసేస్తున్నారు, లేదా deputy cm చేసేస్తున్నారు, మన నాయకుడికి ప్రమోషన్ వస్తుందని ఒక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఈ హ్యాపీ ఫీలింగ్ చెప్పినట్టే చెప్తూ ఈ పాయింట్ని లేవనెత్తు దీని ద్వారా pawan kalyan ఫ్యాన్స్కి లేదా tdp ఫ్యాన్స్కి మధ్య అగాధాన్ని సృష్టించే ప్రయత్నం. అగాధాన్ని సృష్టించకుండా కూటమి కలకాలం కలిసి ఉండేలా వీళ్ళేమో చాలా బాగున్నారు. ఇప్పుడు మొన్న రిపబ్లిక్ డే వేడుకల్లో బాబు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు ముగ్గురు ఎంత బాగా కలిసి ఉన్నారు.
అవును,
ఆ వీడియోలు కూడా నువ్వు చూపించావు కదా, ఆ ఫోటోలు కూడా చూపించావు కదా. నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ప్రతి విషయాన్ని చర్చించుకుంటూ ఎలాంటి ఈగో ప్రాబ్లమ్స్ విభేదాలు లేకుండా.
చాలా ఐక్యంగా ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు ఒక పార్టీ కాకపోయినా ఒకే నిర్ణయం మీద ముగ్గురు కలిసి ఎలా ముందుకెళ్తా ఉన్నారు, ఒక ఏమాత్రం విభేదాలు లేకుండా ఎలా కలిసిపోయి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ దృష్టి అంతా ఏదో పదవుల పంపకం మీద కాదు, వాళ్ళ దృష్టి అంతా కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అగమగోచరంగా ఉన్నటువంటి అధమ పాతాళానికి పడిపోయిన రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలి, కంపెనీలు పట్టుకురావాలి, ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, రెవెన్యూ జనరేట్ చేయాలి, ఆ రెవెన్యూ జనరేట్ చేయడం ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే tammareddy గారు లేవనెత్తచ్చు. మీరు కంపెనీలు తీసుకురాలేకపోతున్నారు, ఉద్యోగాలు కల్పించలేకపోతున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్నిస్తే ఇది ప్రజలకు అవసరమైన చర్చ. ఈ ప్రజలకు అవసరమైన చర్చ లేవనెత్తే మనం కూడా
ఇంతకుముందు మీరు అన్నారు డైవర్ట్ చేయడం కోసం కూడా ఇలాంటివి తెర మీదకి తీసుకొస్తారని. విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసేశారు, ఉన్న పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు వెళ్ళిపోతుంటే ఆపలేని పరిస్థితి. ఇంకా జనసేనకి చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలు తరలిపోతున్నారని చెప్పి ఒక ప్రచారం అయితే నడుస్తుంది. సంక్షోభం దిశగా వైసీపీ నడుస్తోంది. ఇంకొక ముఖ్యమైన విషయం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అటవీ భూములను ఆక్రమించుకున్నారు, దాని మీద దర్యాప్తు జరుగుతుంది, వాళ్ళ ప్యాలెస్ను కూడా కూలగొట్టబోతున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఇలాంటివి తీసుకొస్తుందా వైసీపీ?
కావచ్చు. ఒకటి కూటమిలో చిచ్చు రేపితే తప్ప, ఈ కూటమి విడిపోతే తప్ప తమ బాగుపడరు, తమకి మళ్ళా తిరిగి ప్రయారిటీ రాదు ప్రజల్లో, అది ఒక కారణం. రెండోది వాళ్ళకి నెగిటివ్ ఇష్యూస్ నడుస్తున్నాయి. నువ్వు అన్నట్టు విజయసాయిరెడ్డి రాజీనామా కావచ్చు, దొరికిపోతున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి అటవీ భూములు, పెద్దిరెడ్డి గారు అటవీ భూములు, ప్యాలెసులు కూల్చివేతలు, ఇవన్నీ ఒకదానికొకటి నెగిటివ్ news నడుస్తున్న టైంలో తమ వైపు నుంచి న్యూస్ని ఇంకో ఇష్యూ మీదకి డైవర్ట్ చేయాలి, ఆ ఇష్యూ కూడా తమకు ఉపయోగపడేదై ఉండాలి రాజకీయంగా అని చెప్పేసి ఈ ఇష్యూ మీదకి డైవర్ట్ చేస్తున్నారా? ఈ ఇష్యూని మళ్ళీ ఎవరు పడితే వాళ్ళు మాట్లాడితే క్రెడిబిలిటీ రాదు. వైసీపీలు మాట్లాడితే ఎవడు విండు, మాట్లాడలేరు కూడా. ఇప్పుడు లోకేష్ సీఎం కావాలో deputy cm కావాలని వైసీపీ నాయకులు మాట్లాడలేడుగా, pawan kalyan సీఎం కావాలని డైరెక్ట్గా వైసీపీ వాడు మాట్లాడలేడుగా. ఎవరు మాట్లాడాలి? ఒక న్యూట్రల్ పర్సన్ మాట్లాడాలి. ఆ న్యూట్రల్ పర్సన్ కూడా కొంత క్రెడిబిలిటీ ఉన్నాడు, కొంత స్థాయి ఉన్నాడు అయితే బాగుంటుంది. ఇప్పుడు tammareddy bharadwaj గారికి
అంటే ఇది 100కి 100% వైసీపీ పెయిడ్ బ్యాచ్లోకి tammareddy bharadwaj గారు చేరిపోయారంటారా? వైసీపీ కుట్రలో భాగంగా ఆయన మాట్లాడారు అనుకోవచ్చా?
ఇదే పదే పదే కామెంట్ చేస్తే మాత్రం ఇప్పటికి నేను ఆయన మీద ఉన్న గౌరవంతో, పేదరికం మీద ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ మాట అనలేకపోతున్నాను. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఈ అనుమానాలకు ఆయనే తావిచ్చినోడు అవుతాడు. ఎందుకంటే ఆయన news ఫాలో అవుతున్నాడని నేను అనుకుంటున్నాను. ఒకవైపు ఇలాంటి న్యూస్ని ఇటు చంద్రబాబు నాయుడు గారు ఖండిస్తున్నారు, అటు pawan kalyan గారు ఖండిస్తున్నారు, బహిరంగ లేఖ రాస్తున్నారు. బహిరంగ రేఖగా pawan kalyan గారు రాసింది. అంత చెప్పిన తర్వాత కూడా ఈ కామెంట్ చేయటం అంటే దాని అర్థం ఏంటి? నిజంగా చంద్రబాబు నాయుడు గారు నీకు ప్రేమ ఉంటే, లోకేష్ గారి మీద ప్రేమ ఉంటే, pawan kalyan గారి మీద ప్రేమ అభిమానం ఉంటే వాళ్ళు చెప్పింది వినాలి. వాళ్ళు చెప్పింది వినకుండా వాళ్ళు చెప్పిన దానికి నెగిటివ్గా నువ్వు వ్యతిరేకంగా కామెంట్ చేస్తున్నావు అంటే వాళ్ళ మీద అభిమానం లేదు, వాళ్ళ గోతులు తవ్వే ఉద్దేశం నీకు ఉందని అర్థం చేసుకోవాలి.
పైకి మంచి ఉద్దేశంతో చెప్తున్నట్టు కనిపిస్తుంది, కానీ కుట్ర కోణం ఉంటుంది.
ఎస్, అక్కడ నీకు గుర్తొస్తుందిగా ముద్రగడ పద్మనాభంకి హరిరామ జోగయ్య, ఇప్పుడు నీకు ఇక్కడ గుర్తొస్తుంది కదా tammareddy bharadwaj, అక్కడ వైసీపీ ఉందని తేలిపోయింది కదా, ఇక్కడ వైసీపీ ఉండకూడదని గ్యారంటీ ఏముంది?
సో చూద్దాం Katta Karthik, వాస్తవాలు బయటికి రాకుండా ఉండవు. త్వరలోనే అన్ని కుట్రలు కూడా నిజంగా కుట్ర ఉంటాయి, బయటపడే అవకాశమే ఉంది. నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళొకసారి మనం మాట్లాడదాం. Thank you very much Katta Karthik గారు.
Thank you.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.